వైట్ కలర్
ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అదే మీకోసం అన్నట్టు తీసినట్టుంది ఇది. వావ్,
మమ్మీ ఏడు
एक नंबर, ये तो पूरा सामने।
మేము ఆల్రెడీ ఇక్కడ చూసి వెళ్ళాం ఫ్రెండ్స్.
అప్పుడు రాలేదు, అప్పుడు రాలేదు,
ఇప్పుడే ఆ? రోజు వచ్చి నాన్న నాన్న అట్లే చుట్టూ.
అప్పుడు రాలేదు మా మనం చూసినప్పుడు వైట్
ఆ, అప్పుడు రాలేదు.
దీనికన్నా అదే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో
వైట్ పీకాక్ బాగా,
ఏదో హంస హంస
వైట్ పీకాక్.
అది బాగుంటుంది.
మళ్ళీ ఆపేస్తుంది ఫ్రెండ్స్, ఆపేస్తుంది.
క్లోజ్ అది క్లోజ్ చేస్తుంది కొంచెం అయితే. ఏ ఏ
ఇదన్నా బెటర్. అది అక్కడ మా నార్మల్ నెమలి చాలాసేపు పట్టుకోనింది.
అదే బాగుంటుంది అందంగా.
అది ఫీమేలా?
అది ఫీమేల్, మేల్ అందంగా ఉంటాయి అన్నిట్లో.
ఇది మేల్.
మరీ ఓవర్గా కాదు అసలు.
మనుషుల్లో కాదు.
మేల్ ఫిమేల్ లేకపోతే మేల్ అటు నుంచి అందంగా ఉంటుంది, అర్థం కాదు. అసలు లైఫే ఉండదు ఫిమేల్కి మేల్ లేదు. మేల్కి ఆ? ఆ, అందమైన ఫిమేల్ లేకపోతే మేల్కి అందం ఎటు నుంచి వస్తుంది?
పైన
అది అప్పుడే చూసినాను నాన్న, అది అప్పటి నుంచి ఆడే ఉంది అది.
ఎండకి పైకి ఎక్కేసి పైకి ఇవి ఇంకా యాన్న మన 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 అక్క దేవతల కాడ ఇలాంటివి ఏమో వచ్చేది చిన్న చిన్నగా.
ఇదిగో ఇలాంటి నెమలి. ఆ పర్పుల్ ఇది ఇది మీ మొహం వెనక్కి పెట్టింది, అందుకే మొహం అనేది అర్థం కావట్లేదు దానికి.
ఏమో నాకు ఐడియా లే.
మొహం వెనక్కి పెట్టింది అది.
ఈ వైట్ పికాక్ అయితే చాలా సేపు ఉండింది ఫ్రెండ్స్.
వైట్ కలర్ ఇంకా ఉంటుంది మమ్మీ, ఆరెంజ్ కూడా ఉంటుంది.
ఓ నేను చూడలా నాన్న.